ఫ్రెండ్స్, ఇది ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్. ఎందు ఇంట్రెస్టింగ్ ఎందుకంటే పిల్లలని కాపాడుకోవడానికి కన్న తల్లి ఎంతకైనా తెగిస్తుంది, ఎంత కష్టమైనా చేస్తుంది, ఏమైనా చేస్తుంది, పిల్లల్ని అట్లా అంత ప్రొటెక్ట్ చేసి కాపాడుకుంటుంది. కానీ మనం చెప్పుకునే ఈ న్యూస్లో ఒక తల్లి కామ కోరికలతోటి కన్న కొడుకుని చంపేసింది, ఆ మొగుడిని వదిలేసింది, వేరే వాళ్ళని వదిలేసింది, అంటే ఫ్యామిలీస్ని వదిలేసింది. అది ఎందుకు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మీకు వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం కొత్త ఛానల్ ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. రంగారెడ్డి జిల్లా నవాబ్పేట మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఎంకిపల్లి పరశురాం అండ్ మహాలక్ష్మి ఇద్దరు కూడా లవ్ చేసుకున్నారు. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇక్కడ మనం నోట్ చేయాల్సిన పాయింట్, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇంట్లో వాళ్ళని ఎదిరించి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఎంకిపల్లి పరశురాం అండ్ మహాలక్ష్మి. ఇద్దరు కూడా కొన్ని రోజులు మంచిగానే ఉన్నారు. వాళ్ళకు ఒక బాబు పుట్టిండు. ఆ బాబు పేరు అవినాష్. బాబు పుట్టిండు. వాళ్ళు బాబు పుట్టిన తర్వాత అక్కడ తిమ్మారెడ్డిపల్లిలో ఉండకుండా మోకిలాకి వెళ్ళిపోయారు. మోకిలా అనే గ్రామానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొన్ని రోజులు ఉన్నారు. కొన్ని రోజులు ఉంటే మొగడు పని మీద ఎక్కడనో బయటికి పోతుంటాడు. పోతుంటే లవ్ మ్యారేజ్ కదా, వీళ్ళ మధ్యన లవ్ ఉండాలి కదా, ఆ లవ్ అనేది కామానికి బలైపోయింది. ఎట్లా అంటే ఇతను పరశురామ్ అనే వ్యక్తి, ఆమె భర్త ఎక్కడో పని కోసం బయటకు వెళ్తున్నాడు. బయటికి వెళ్తుంటే ఆమె ఏం చేసింది, అక్కడ చుట్టుపక్కల ఉన్న మోకిలాకి చెందిన మోకిలానే అతనిది శ్రీకాంత్ రెడ్డి అతన్ని లవ్ చేసింది. అతని మీద మోజా లవ్వా ఏందనేది తర్వాత అతనితో అయితే పడింది, లవ్లో పడింది. పడిన తర్వాత ఆ బాబుకు కొంచెం పెద్దగా అవుతున్నాడు, ఒకటిన్నర సంవత్సరాలు వచ్చినాయి. అప్పటి వరకు నడిపించారు వాళ్ళ వాళ్ళ స్టోరీని. నడిపించిన తర్వాత అక్కడి నుండి మొగను వదిలిపెట్టింది. ఆల్రెడీ ఫ్యామిలీని వదిలిపెట్టి పరశురామ్తో వచ్చింది. ఇప్పుడు మొగను వదిలిపెట్టింది, కొడుకుని తీసుకొని శ్రీకాంత్ రెడ్డితోటి కలిపి శంకర్పల్లికి పోయింది. శంకర్పల్లికి పోయిన తర్వాత అక్కడ వీళ్ళు ఉన్నారు. శంకర్పల్లిలో వీళ్ళు సంసారం పెట్టారు, కాపురం పెట్టారు. పెట్టిన తర్వాత అక్కడ శ్రీకాంత్ రెడ్డికి అతను వేరే అతను కదా, అతనికి ఈమె కొడుకు నచ్చట్లేదు. ఎందుకంటే సంవత్సరంన్నరనే చిన్న పిల్లవాడు, సంవత్సరంన్నర సంవత్సరంన్నర బాబు అంటే ఎంత ఉంటాడు, చాలా తక్కువ ఉంటాడు, చిన్న ఉంటాడు కదా. అతనికి ఎందుకో నచ్చుతలేడు. నచ్చకపోయేసరికి అతను చెప్పేసిండు అన్నట్టు, ఇతను మనకొద్దు తీసేద్దాము అంటని చెప్పి చెప్పిండు. దానికి వద్దు అంటని చెప్పాలి కదా, తల్లి కదా, కన్న తల్లి కదా, వద్దు అని చెప్పలేదు. సరే అంటని చెప్పి చెప్పింది మహాలక్ష్మి. పేరు మాత్రం మహాలక్ష్మి. కన్న కొడుకుని మాత్రం తీసేయడానికే రెడీ అయింది. సరే అంటని చెప్పి ఇది జరిగింది టూ థౌజండ్ ఫోర్టీన్ జూలై నైన్టీన్త్న, అంటే టెన్ ఇయర్స్ అయిపోయింది అప్పుడు జరిగింది. ఇంత లేట్ కావడానికి న్యూస్ ఇప్పుడు చెప్పడానికి కారణం, ఈరోజు దాన్ని నిన్న తీర్పు, దాని మీద తుది తీర్పు వచ్చింది. మన కోర్ట్స్ మన ఇన్ని సంవత్సరాలు లేటుగా అయింది కదా, పది సంవత్సరాలు లేట్ అయింది కదా తీర్పు రావడానికి.
అట్లా అది నిన్న ఈరోజు పేపర్లో వచ్చింది. అట్లా కొడుకుని తీసేయడానికి మహాలక్ష్మి రెడీ అయింది. రెడీ అయిన తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ జూలై నైన్టీన్త్న శ్రీకాంత్ రెడ్డి కొడుకు గొంతు మీద కాలు పెట్టి one year one and half year బాబు, చిన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబు చూస్తే ముద్దు వస్తుంది, ఎత్తుకోవాలనిపిస్తుంది. అతనికి కామ కోరికలకు అడ్డొస్తున్నాడు, మరి మెయిన్గా వచ్చేది అడ్డే వస్తాడు, ఇక ఇంకేమొస్తుంది, అడ్డొస్తున్నాడు అంటని చెప్పి వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబుని తీసేసిర్రు. తీసేసిన తర్వాత అతన్ని వీళ్ళు శంకర్పల్లికి వచ్చి సెటిల్ అయ్యారు కదా, వాళ్ళ సొంత ఊరు మొకిల కదా, మొకిల పోయిర్రు. అక్కడ శ్రీనివాసరెడ్డి అనే ఒక ఊరు చివర, అంటే పొలిమేర ఉంటుంది కదా, ఆ పొలిమేర దగ్గర శ్రీనివాసరెడ్డి అతని పొలంలో పాతిపెట్టారు. పాతిపెట్టి మళ్ళీ అక్కడ నుండి వెళ్ళిపోయారు, పారిపోయారు. పారిపోయిన తర్వాత అతను తెల్లారి ట్రాక్టర్ తోటి దున్నుతుంటే అది బయటపడింది. బయట పడితే వాళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేస్తే పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేసారు. మొత్తం ఇట్లా ఎంక్వైరీ చేస్తే అప్పుడు వీళ్ళ బాబు అంటని చెప్పి తెలిసింది అన్నట్టు. తెలిస్తే అప్పుడు వాళ్ళని పట్టుకున్నారు. పట్టుకొని అప్పుడు కేసు వేస్తే అది తుది తీర్పు అనేది పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చింది. వాళ్ళకు లైఫ్ టైం జైలు శిక్ష ప్లస్ పదివేల జరిమానా అంటని చెప్పి కేసు వచ్చింది, తీర్పు వచ్చింది. న్యూస్ అనేది ఈరోజు వచ్చింది. అంటే ఈ మన తీర్పులు అనేటివి ఇంత లేట్ అయిపోతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే కన్న కొడుకుని అంటే ఇట్లా సమాజం ఎటు ఇటు ఈ మధ్యన చాలా అది ట్రెండింగ్ అయిపోయింది. చాలామంది ఇట్లా ఇంటర్ రిలేషన్ పెట్టుకోవడం అనేది, కానీ ఇట్లా కొడుకుని చంపే వరకు రావడం అనేది ఎంతకు తెగిస్తున్నారు అనేదే మనం ఆలోచన చేయాల్సిన విషయం. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.